Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని All India Service Officers bungalows దగ్గర అయితే ఉన్నాము. ఈ వీడియో వచ్చేసి నేను Amaravati కి సంబంధించిన మంత్లీ రివ్యూ అప్డేట్ ఇస్తాను అని చెప్పా కదా, ఇది వచ్చేసి August two thousand twenty five review update అనమాట. ఈ మంత్ లో ఆగస్ట్ నెలలో Amaravati ప్రాంతంలో అయితే వర్షాలు అయితే ఎక్కువ కురిసినాయి. దాని పరంగా ఏంటంటే వర్క్ డిస్టర్బెన్స్ అయితే జరిగింది. రోడ్లకు సంబంధించిన వర్క్స్, కెనాల్స్ కి సంబంధించిన వర్క్స్, రిజర్వాయర్ కి సంబంధించిన వర్క్స్ అయితే కొంత డిలే అయినాయి. ఇంకా కోర్ క్యాపిటల్ ఏరియాలోని చాలా ప్రాజెక్ట్స్ వర్క్స్ అయితే కంటిన్యూస్ గా చేసుకుంటూ వెళ్ళారు. వర్షాలు పడుతున్నా ఇంకో పక్క పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. ప్రజెంట్ ఇప్పుడు All India Service Officers bungalows దగ్గర ఉన్నాం కదా, ఇక్కడ ఈ బంగ్లాస్ కి సంబంధించిన ఒక బంగ్లా ఎస్ థర్టీన్ కి సంబంధించిన బంగ్లా వర్క్స్ అయితే కంప్లీట్ అవ్వడానికి వచ్చింది. ఈ బంగ్లాస్ కి సంబంధించి ప్రజెంట్ పెయింటింగ్ వర్క్స్ జరుగుతున్నాయి. ఇంకా పిట్టగోడ నిర్మాణ పనులు కూడా కంప్లీట్ అవడానికి అయితే వచ్చింది. ఇప్పుడు ఈ ఈ ప్రాంతం ఇలా ఉంది, ఇది ఇంతకు ముందు ఎలా ఉందంటే
నాలుగు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు నాడు Amaravati లోని రాయపూడి విలేజ్ దగ్గర కడుతున్న All India Service Officers bungalows దగ్గర పనులు ఎలా జరుగుతున్నాయో మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ బంగ్లాస్ నిర్మాణం వచ్చేసి Amaravati లోని ఈ ఫోర్ ఈ త్రీ రోడ్డు మధ్యలో అయితే కడుతున్నారు. ఇక్కడ మొత్తం నూట పదిహేను బంగ్లాస్ నిర్మాణం అయితే జరుగుతుంది. నూట పదిహేను బంగ్లాస్లో భాగంగా తొంభై బంగ్లాస్ వచ్చేసి సెక్రటరీలకు కేటాయిస్తారు. ఇంకా ఇరవై ఐదు బంగ్లాస్ వచ్చేసి ప్రిన్సిపల్ సెక్రటరీలకు అయితే కేటాయిస్తారు. దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి కేఎంబి అనే కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. రెండు సంవత్సరాల్లో ఈ ప్రాజెక్ట్ మొత్తం కంప్లీట్ చేయాలని అయితే టార్గెట్. దాంట్లో భాగంగా ఒక్కొక్క బంగ్లాస్కి అన్ని బంగ్లాస్ దగ్గర వర్క్ ఫ్లో అయితే ఉంది, పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. ఇక్కడ కొన్ని బంగ్లాస్కి ఈ స్లాబ్ నిర్మాణం కోసం సెంటరింగ్ పనులు జరుగుతున్నాయి. అలాగే కొన్ని బంగ్లాస్కి పైన స్లాబ్ నిర్మాణం కూడా చేస్తున్నారు. ఇవన్నీ ఫ్రంట్ సైడ్లో ఉన్న బంగ్లాస్. అలాగే లోపల కూడా చాలా బంగ్లాస్కి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. కొన్ని బంగ్లాస్కి సంబంధించిన షేప్ కూడా రెడీ చేస్తున్నారు. ఇక్కడ రైట్ సైడ్లో మీకు కనిపించేది వచ్చేసి ఎస్ థర్టీన్ అనే బంగ్లా అనమాట. ఇంకా అప్పటికి ఇంకా పిట్టగోడ నిర్మాణం స్టార్ట్ చేయలేదు, పెయింటింగ్ వర్క్స్ కూడా స్టార్ట్ చేయలేదు. అలాగే ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ నుండి అన్ని బంగ్లాస్ మీరు చూడండి ఎలా ఉన్నాయో. ఇరవై తొమ్మిది ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదున వీడియో షూట్ చేసినప్పుడు All India Service Officers bungalows దగ్గర వర్క్ ఫ్లో ఎలా ఉందో మీరు చూడొచ్చు. ఇక్కడ ఫ్రంట్ సైడ్ ఉన్న బంగ్లాస్కి సంబంధించి ఆల్మోస్ట్ స్లాబ్ నిర్మాణ పనులు అయితే స్టార్ట్ చేసి కంప్లీట్ చేయబోతున్నారు. కొన్ని బంగ్లాస్కి అయితే స్లాబ్ నిర్మాణం కూడా కంప్లీట్ చేశారు, అది కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ ఏంటంటే ఈ స్లాబ్ నిర్మాణం మొత్తం కంప్లీట్ అవ్వగానే ఇంటర్నల్ వర్క్స్ అయితే చేసుకుంటారు. అలాగే కొన్ని బంగ్లాస్కి సంబంధించిన ఇంటర్నల్ ఇంటర్నల్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. ఇక్కడ మొత్తం నూట పదిహేను బంగ్లాస్కి గాను అరవై వేల స్క్వేర్ ఫీట్తో ఒక క్లబ్ హౌస్ నిర్మాణం కూడా చేయాల్సి ఉంది. నాకు తెలిసి ఆ క్లబ్ హౌస్ వచ్చేసి ఈ బంగ్లాస్కి మధ్యలో ఉండిద్దని అయితే అనుకుంటున్నాను.
ఐదు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదున వీడియో షూట్ చేసినప్పటికీ ఇప్పటికీ వర్క్ పరంగా ఎంత డిఫరెన్స్ ఉందో మీరు ఇక్కడ చూడొచ్చు. చాలా వరకు పైన స్లాబ్ నిర్మాణం కూడా కంప్లీట్ చేశారు. అలాగే స్లాబ్ నిర్మాణం కంప్లీట్ అయిపోయిన బంగ్లాస్కి ఇంటర్నల్ వర్క్స్ కూడా స్టార్ట్ చేస్తారు. ఇక్కడ మీకు కనిపిస్తుంది వచ్చేసి ఎస్ థర్టీన్ బంగ్లా. ఇది ఈ ఎస్ థర్టీన్ బంగ్లా ఐదు ఆగస్టున షూట్ చేసినప్పుడు పెయింటింగ్ వర్క్ స్టార్ట్ చేయలేదు. అలాగే పిట్టమోడ నిర్మాణం పనులు కూడా అప్పుడప్పుడే స్టార్ట్ చేశారు. ఇప్పుడు కంప్లీట్ అవడానికైతే వచ్చింది. అలాగే మిగతా బంగ్లాస్ దగ్గర కూడా మీరు చూడొచ్చు ఇక్కడ డిఫరెన్స్. ఐదు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదున ఐకానిక్ టవర్స్ దగ్గర వర్క్ ఫ్లో ఎలా ఉందో మీరు ఇక్కడ చూడొచ్చు. ఆల్మోస్ట్ ఐదు ఐకానిక్ టవర్స్ దగ్గర వర్క్స్ అయితే స్టార్ట్ చేశారు. పైల్ ఫౌండేషన్ లోడ్ టెస్టింగ్ కోసం ఇసుక బస్తాలు అయితే రెడీ చేసుకుంటున్నారు. ఆ ఇసుక బస్తాలకు మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ మీరు చూస్తుంది వచ్చేసి టవర్ ఫైవ్ త్రీ ఫోర్. అలాగే టవర్ వన్ టవర్ టూ దగ్గర కూడా వర్క్ వర్క్ ఎలా ఉందో మీరు చూడొచ్చు, వర్క్ ఫ్లో. ఈ ఐదు ఐకానిక్ టవర్స్ కి కనెక్టివిటీ కోసం ఒక గ్లాస్ వంతెన నిర్మించాలని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ నార్మల్ పోస్టర్ సంస్థ వాళ్ళతో డిజైన్ చేపిస్తున్నారు. అలాగే ఇదే పద్దెనిమిది ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదున వీడియో షూట్ చేసినప్పుడు ఆ టైంకి వర్ష Amaravati రాజధాని ప్రాంతంలో కంటిన్యూస్ గా వర్షాలు కురవడంతో టవర్ త్రీ ఫోర్ ఫైవ్ వైపు వాటర్ రాకుండా వన్ టూ వైపే వాటర్ అయితే వచ్చింది. దానికి గల రీజన్ కూడా ఏంటంటే ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో కనిపిస్తున్న కోర్ క్యాపిటల్ ఏరియాలోని ఎన్ ట్వెల్వ్ రోడ్ ఏదైతే ఉందో ఆ ఎన్ ట్వెల్వ్ రోడ్డు వైపు నుండి వాటర్ అంతా ఐకానిక్ టవర్స్ వన్ టూ వైపు అయితే వచ్చేసినాయి. కానీ ఏంటంటే కొంత కొన్ని మీడియా ఛానల్స్ లో కానీ అలాగే సోషల్ మీడియాస్ లో కొంత ఫేక్ ప్రచారం అయితే చేసా జరిగింది. అదేంటంటే Amaravati వర్షాల కారణంగా మునిగిపోయింది అది ఇది అని చెప్పి. వర్షాల కారణంగా మునిగిపోతే త్రీ ఫోర్ ఫైవ్ వైపు కూడా వాటర్ వచ్చేసి మునిగిపోవాలి, కానీ వన్ టూ దగ్గర వాటర్ వచ్చింది. దానికి గల రీజన్ కూడా ఇది. అలాగే వన్ టూ దగ్గర డివాటరింగ్ కోసం ఇక్కడ మిషన్స్ కూడా రెడీ చేసుకున్నారు. ఏదైతే కాంట్రాక్ట్ దక్కించుకున్నారో షాపూర్జీ పల్లోంజీ అనే కంపెనీ వాళ్ళు డివాటరింగ్ కూడా స్టార్ట్ చేస్తారు. ఇక్కడంతా మీరు చూడొచ్చు. డివాటరింగ్ కూడా త్వరలోనే కంప్లీట్ అయిపోయిద్ది అని అయితే అనుకుంటున్నాను. కంప్లీట్ అవ్వగానే వర్క్ ఫ్లో కూడా పెరిగిపోద్ది ఇక్కడ. అలాగే ఇది వచ్చేసి ఇరవై తొమ్మిది ఆగస్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది ఇరవై ఐదున వీడియో షూట్ చేసినప్పుడు ఐకానిక్ టవర్స్ దగ్గర సిచ్యువేషన్ ఎలా ఉందో మీరు చూడొచ్చు. ఇక్కడ లోడ్ టెస్టింగ్ కోసం ఇసుక బస్తాల్ని రెడీ చేసుకుంటున్నారు కాంట్రాక్ట్ దక్కించుకున్న కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు. అలాగే ఇక్కడ వన్ టూ టవర్ దగ్గర డివాటరింగ్ కూడా కంప్లీట్ అవడానికి వచ్చింది. చాలా వరకు వాటర్ అయితే తగ్గిపోయింది. ఈ ఐకానిక్ టవర్స్ దగ్గర ఏంటంటే మొత్తం అరవై ఎనిమిది లక్షల ఎనభై ఎనిమిది వేల అరవై నాలుగు చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంటాయి ఐదు ఐకానిక్ టవర్స్, మొత్తం టోటల్ బిల్డప్ ఏరియా. అలాగే ఇక్కడ మీరు చూడొచ్చు, ఇరవై ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదున వీడియో షూట్ చేసినప్పుడు కోర్ క్యాపిటల్ ఏరియా ఎలా ఉందో. చాలా మంది కోర్ క్యాపిటల్ ఏరియా మొత్తం మునిగిపోయింది, వాటర్లో ఉందని చెప్పి కొంత ఫేక్ ప్రచారం అయితే చేశారు. దానికి ఆన్సర్గా ఇరవై ఆగస్టున వీడియో షూట్ చేసినప్పుడు అక్కడ ఎక్కడా వాటర్ లేకుండా అన్ని ప్రాజెక్ట్స్ దగ్గర క్లియర్గా అయితే ఉంది. అన్ని ప్రాజెక్ట్స్ దగ్గర స్టేటస్ కూడా ఎలా ఉందో మీరు చూడొచ్చు ఇక్కడ.
అన్ని ప్రాజెక్ట్ దగ్గర వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే మెయిన్గా ఏంటంటే వర్క్స్ ఆగినాయి ఏంటంటే ఈ రిజర్వాయర్స్ కానీ, కెనాల్స్ కానీ, రోడ్స్కి సంబంధించిన వర్క్స్ అయితే కొంత డిలే అవుతున్నాయి. దానికి గల రీజన్ ఏంటంటే వాటికి సంబంధించిన డీప్ ఎగ్జావేషన్ పనులు చేయాలని చెప్పి ఆ మొత్తం వర్క్ అయితే డిలే అయింది. ఆ మొత్తం వాటర్ మొత్తం తీసేసిన తర్వాత మళ్ళీ ఆ వర్క్ ఫ్లో కూడా స్టార్ట్ అయింది. ఈ కోర్ క్యాపిటల్ ఏరియా అంతా ఎంత క్లియర్గా ఉందో మీరు ఇక్కడ డీటెయిల్గా చూడొచ్చు. అన్ని ప్రాజెక్ట్స్ దగ్గర కూడా ఎక్కడ వాటర్ లేకుండా క్లియర్గా అయితే కనిపిస్తుంది. అలాగే ఇది వచ్చేసి శాఖమూరు రిజర్వాయర్ ఐదు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదున వీడియో షూట్ చేసినప్పుడు దీనికి సంబంధించిన డీప్ ఎగ్జావేషన్ వంద శాతం కంప్లీట్ అయిపోయి గ్యాబిన్ మెష్ కోసం మొత్తం సిద్ధం చేస్తున్నారు. అలాగే ఈ రిజర్వాయర్కి కనెక్టివిటీ కోసం కెనాల్స్కి ఈ కొండవీటి వాగు కనెక్టివిటీ కోసం వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ కెనాల్ని ఏంటంటే ఈ నీరుకొండ ఉన్న వైపు ఉన్న రిజర్వాయర్కి అయితే కనెక్టివిటీ ఇవ్వాల్సి ఉంది. ఇక్కడ చిన్న బిట్ వరకు కనెక్టివిటీ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. మెయిన్గా మధ్యలో ఉన్న ప్రాంతం మొత్తం రిజర్వాయర్ ప్రాంతం మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. దాని చుట్టూ గ్యాబిన్ మెష్ ఏర్పాటు చేసే పనులు కూడా ఎనభై శాతం వరకు అయితే కంప్లీట్ చేస్తారు. అదంతా మీరు చూడొచ్చు ఇక్కడ నుండి. ఈ రిజర్వాయర్ నేను ఏంటంటే ఆ శాఖమూరు రిజర్వాయర్ని కేవలం రిజర్వాయర్గానే కాకుండా పర్యాటక పర్యాటక ఆకర్షణగా కూడా తీర్చిదిద్దుతారు. ఫ్లవర్ గార్డెన్ దీంట్లో ఏంటంటే flower garden, cross Bazar, amusement park, musical fountains అవన్నీ అయితే ఏర్పాటు చేయాల్సి ఉంది. ఈ టాప్ నుండి రిజర్వాయర్ ఎలా కనిపిస్తుందో కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ వైపు నుండి వస్తుంది ఈ కెనాల్. లెఫ్ట్ సైడ్ వైపు నుండి ఇక్కడ స్ట్రైట్ గా వచ్చేసి దీనికి కనెక్టివిటీ ఇస్తారు. ఇది ఇరవై ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదున వీడియో షూట్ చేసినప్పుడు వాటర్ కారణంగా ఈ రిజర్వాయర్లో అయితే నీళ్ళు అయితే వచ్చేసినాయి. ఆ నీళ్ళు మొత్తం మీరు చూడొచ్చు. అలాగే ఇది వచ్చేసి ఐదు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదున హైకోర్టు ప్రాంతం వైపు వర్క్ ఎలా జరుగుతుందో మీరు చూడొచ్చు. ఈ హైకోర్టు వైపు కూడా లోడ్ టెస్టింగ్ కూడా కోసం ఇసుక బస్తాలను రెడీ చేసుకుంటున్నారు. అలాగే డ్యామేజ్ అయిన ఐరన్ మెటీరియల్ మొత్తాన్ని అయితే తొలగిస్తున్నారు. ఆ పనులు అయితే జరుగుతున్నాయి. కాంక్రీట్ జరిగి ఉన్న ఐరన్ మెటీరియల్ తొలగించకుండా, కాంక్రీట్ వర్క్స్ జరగకుండా ప్లెయిన్ గా ఉన్న ఐరన్ మెటీరియల్ ఏదైతే ఉందో ఆ ఐరన్ మెటీరియల్ వర్క్ అయితే తీసేస్తున్నారు. ఆ తీసేసి ఆ ప్లేస్ లో కొత్త ఐరన్ అయితే పెడతారు. ఇక్కడ వర్క్ అంతా ఎలా జరుగుతుందో మీరు చూడొచ్చు. ఇక్కడ చాలా మంది కార్మికులు అయితే పనిచేస్తున్నారు ఇక్కడ. అలాగే లెఫ్ట్ సైడ్ వైపు కొన్ని ఈ ఐరన్ మెటీరియల్ కానీ కొన్ని సామాగ్రి అయినా తెచ్చి పెట్టుకున్నారు. ఇరవై ఐదు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదున వీడియో షూట్ చేసినప్పుడు ఈ ఐకాన్ ఈ హైకోర్టు వైపు ఐరన్ లోడ్స్ తో లారీలను అయితే తీసుకొచ్చారు. మీరు చూడొచ్చు ఎన్ని లారీలు ఉన్నాయి ఇక్కడ. ఇదంతా ఐరన్ మెటీరియల్ తో నిండిపోయి ఉన్న లారీలు అన్నమాట. ఈ లారీల వైపు ఉన్న ఐరన్ మెటీరియల్ మొత్తం ఈ హైకోర్టు దగ్గర అయితే ఉపయోగించడం కోసం తెచ్చుకున్నారు. అలాగే ఇది వచ్చేసి E seven road N sixteen junction అన్నమాట. ఈ గ్రావిటీ కెనాల్ ఏదైతే ఉందో గ్రావిటీ కెనాల్ క్రాస్ చేసే వైపు ఈ సెవెన్ రోడ్డు పైన ఒక బ్రిడ్జి నిర్మాణం అయితే చేస్తున్నారు. ఈ బ్రిడ్జి నిర్మాణానికి సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయో మీరు ఇక్కడ చూడొచ్చు.
ఈ ఈ సెవెన్ రోడ్డు వచ్చేసి మందడం నుండి స్టార్ట్ అయ్యి అనంతవరంతో అయితే ఎండ్ అవుతుంది. ఇది పదకొండు పాయింట్ ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి బిఎస్ఆర్ అనే కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. మొత్తం మూడు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలతో రోడ్డు నిర్మాణం అయితే చేస్తున్నారు. అలాగే ఇది ఐదు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదున వీడియో షూట్ చేసినప్పుడు గ్రావిటీ కెనాల్ దగ్గర వర్క్ ఫ్లో ఎలా ఉందో మీరు చూడొచ్చు. ఈ గ్రావిటీ కెనాల్కి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి ఎంవీఆర్ అనే కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. చాలా స్పీడ్గా వర్క్స్ అయితే జరుగుతున్నాయి ఈ గ్రావిటీ కెనాల్కి సంబంధించి. ఈ డీప్ ఎగ్జావేషన్ పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. Amaravati రాజధానిని blue and green city concept అయితే నిర్మిస్తున్నారు. దాంట్లో భాగంగానే ఈ కెనాల్స్ ని నెదర్లాండ్స్ దగ్గర నుండి డిజైన్ చేయించుకున్నారు. ఈ కెనాల్స్ కనుక కంప్లీట్ అయితే ఫ్లడ్ మేనేజ్మెంట్ పరంగా Amaravati కి బాగా హెల్ప్ఫుల్ అవుతాయి. అలాగే ఇది వచ్చేసి పద్దెనిమిది ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదున షూట్ చేసినప్పుడు ఏపీఎన్ఆర్టీ ఐకానిక్ టవర్స్ దగ్గర వర్క్ పరంగా ఎలా ఉందో చూడొచ్చు. ఇక్కడ వర్క్ ఫ్లో అప్పటికి వర్షాలు పడిపోయి వన్ పనులన్నీ ఆగిపోయినాయి అని చెప్పి కొంత నెగిటివ్ ప్రచారం అయితే చేశారు. కానీ పనులు ఎక్కడా ఆగకుండా పనులైతే చేసుకుంటూ వెళ్తున్నారు. ఏదైతే ఐకానిక్ టవర్స్ నిర్మాణం జరగాల్సిన ప్రాంతం ఉందో ఆ ప్రాంతం మొత్తం కొంచెం బురదమయంగా అయితే మారింది. కానీ ఇంకో పక్కన ఈ పైలింగ్ వర్క్స్ అయితే చేసుకుంటూ వెళ్తున్నారు కీలర్ అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు. ఆరు వందల కోట్ల రూపాయలతో ఈ ఏపీఎన్ఆర్టీ ఐకానిక్ టవర్స్ నిర్మాణం అయితే చేస్తున్నారు. దీన్ని G plus thirty six floors అయితే నిర్మిస్తున్నారు. దీంట్లో పోడియమే మూడు ఫ్లోర్లతో అయితే ఉంటుంది. పోడియం కాకుండా ముప్పై మూడు ఫ్లోర్లతో ఈ నిర్మాణం అయితే చేస్తారు. అలాగే ఇది వచ్చేసి ఐదు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదున వీడియో షూట్ చేసినప్పుడు హ్యాపీ నెక్స్ట్ ప్రాజెక్ట్ దగ్గర వర్క్ ఎలా జరుగుతుందో మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ పైల్ ఫౌండేషన్ వర్క్స్ అయితే చేసుకుంటున్నారు. మొత్తం ఆరు టవర్లకు సంబంధించి ఈ హ్యాపీ నెక్స్ట్ ప్రాజెక్ట్ నిర్మాణంలో భాగంగా మొత్తం ఆరు టవర్స్ అయితే నిర్మిస్తారు. ఈ ఆరు టవర్స్ లో పన్నెండు వందల ఫ్లాట్లు అయితే ఉంటాయి. దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి ఎన్సిసి కంపెనీ వాళ్ళకైతే వచ్చింది. తొమ్మిది వందల ముప్పై కోట్ల రూపాయలతో ఈ కాంట్రాక్ట్ అయితే చేపట్టారు. వన్స్ ఈ పైల్ ఫౌండేషన్ వర్క్స్ కంప్లీట్ అవగానే బిల్డింగ్స్ నిర్మాణం పనులు అయితే స్టార్ట్ చేస్తారు. పైల్ ఫౌండేషన్ కోసం ఇక్కడ ఐరన్ మెటీరియల్ చూడొచ్చు, ఎంత భారీ ఎత్తున తీసుకొచ్చారు. అలాగే పైల్ ఫౌండేషన్ మిషనరీస్ కూడా చూడండి ఎన్ని పనులు చేస్తున్నాయి ఇక్కడ. హ్యాపీనెస్ ప్రాజెక్ట్ నిర్మాణం వచ్చేసి Amaravati లోని నేలపాడు, శాఖమూరు విలేజెస్ కి దగ్గరలో అయితే నిర్మిస్తున్నారు. దీనికి నేలపాడుకి డిస్టెన్స్ వచ్చేసి ఏడు వందల మీటర్ల డిస్టెన్స్ లో అయితే ఉంటుంది. అలాగే శాఖమూరు వచ్చేసి ఆరు వందల యాభై మీటర్ల డిస్టెన్స్ లో అయితే ఉంటుంది. Amaravati లోని ఎన్ ట్వెల్వ్ రోడ్డు పక్కనే ఈ హ్యాపీనెస్ ప్రాజెక్ట్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఇక్కడ నుండి ప్రాజెక్ట్ మొత్తం చూడొచ్చు. అలాగే ఇది వచ్చేసి ఇరవై రెండు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదున వీడియో షూట్ చేసినప్పుడు ఈ హ్యాపీనెస్ ప్రాజెక్ట్ దగ్గర వర్క్ ఎలా జరుగుతుందో మీరు ఇక్కడ చూడొచ్చు. వచ్చేసి కన్స్ట్రక్షన్ సైట్ అన్నమాట. ఈ కన్స్ట్రక్షన్ సైట్ లో మీరు చూడొచ్చు భారీ ఎత్తున ఇసుక గాని కంకర మెటీరియల్ అదంతా రెడీగా పెట్టుకున్నారు. అలాగే లెఫ్ట్ సైడ్ వైపే మనకి ప్రాజెక్ట్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్స్ కి సంబంధించిన చాలా వరకు పైల్ ఫౌండేషన్ వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఈ ఏరియా మొత్తం మీరు చూడొచ్చు వర్క్ ఫ్లో ఎలా ఉందో.
ఇక్కడ కొన్ని బిల్డింగ్స్ కి సంబంధించిన పైల్ ఫౌండేషన్ వర్క్స్ కంప్లీట్ అవడంతో ఈ పైల్ ఫౌండేషన్ మిషనరీస్ అయితే పక్కకు తీసుకొచ్చారు. అలాగే కొన్ని బిల్డింగ్స్ కి సంబంధించిన పైల్ ఫౌండేషన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఆ టైంలో కంటిన్యూస్ గా వర్షాలు పడడంతో ఈ ఏరియా మొత్తం కొంచెం బురద బురదగా అయితే కనిపిస్తుంది. అదంతా మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ ఈ బిట్ మొత్తం ఈ పైల్ ఫౌండేషన్ వర్క్స్ అయితే కంప్లీట్ చేశారు. నాకు తెలిసి ఇక్కడంతా ఒక బిల్డింగ్ నిర్మాణం అయితే చేస్తారని అయితే అనుకుంటున్నాను. మొత్తం ఆరు బిల్డింగ్స్ నిర్మించాల్సి అయితే ఉంటుంది. అలాగే ఇది వచ్చేసి ఇరవై రెండు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదున ఏపీసీఆర్డీఏ ప్రాజెక్ట్ ఆఫీస్ దగ్గర వర్క్ ఫ్లో ఎలా ఉందో మీరు చూడొచ్చు. ఈ పాటికి ఈ ప్రాజెక్ట్ ఆఫీస్ అయితే ఓపెన్ చేయాల్సి ఉంది, కానీ కొన్ని వర్క్స్ పరంగా కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ పనులు అయితే ఆగినాయి. ఇంకా పనులు అయితే జరుగుతున్నాయి. ఇంటర్నల్ వర్క్స్ అయితే కంప్లీట్ అవ్వడానికి అయితే వచ్చినాయి. దీని చుట్టూ ఈ ఎలివేషన్ పనులు కూడా కంప్లీట్ అవడానికి అయిపోవడానికి అయితే వచ్చినాయి. దీని బ్యాక్ సైడ్లో కూడా మీరు చూడొచ్చు. అలాగే దీనిపైన కూడా మీరు చూడండి టెర్రస్ ఫ్లోర్ ఎలా ఉందో. అలాగే ఇక్కడ ఈ ప్రాజెక్ట్ ఆఫీస్ ఆపోజిట్లోనే నాలుగు కార్యాలయాలు అయితే నిర్మిస్తున్నారు. ఈ కార్యాలయాల దగ్గర కూడా ప్రజెంట్ సిచ్యువేషన్ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఇరవై రెండు ఆగస్టున ఈ కార్యాలయాలకి సంబంధించిన పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. కొన్ని కార్యాలయాలకి సంబంధించి ఇంటర్నల్ వర్క్స్ అయితే చేస్తున్నారు. ఇక్కడ మధ్యలో కనిపిస్తుంది చూసారా, ఇదైతే ఆల్మోస్ట్ మొత్తం కంప్లీట్ అయిపోయింది ఈ కార్యాలయం అయితే. అలాగే ఇక్కడ ఇంకో కార్యాలయానికి సంబంధించిన ఐరన్ వర్క్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. పైలింగ్ వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. అలాగే ఈ పైలింగ్ వర్క్స్ కిందే కాంక్రీట్ వర్క్స్ కూడా కంప్లీట్ చేశారు. పైన అంతా ఐరన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే ఐదు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదున వీడియో షూట్ చేసినప్పుడు అనంతవరం ఎల్పిఎస్ లేఅవుట్ల దగ్గర వర్క్స్ వర్క్ ఫ్లో ఎలా ఉందో మీరు ఇక్కడ చూడొచ్చు. ల్యాండ్ పూలింగ్ స్కీమ్లో భాగంగా భూములు ఇచ్చిన రైతులకి ఎల్పిఎస్ స్కీమ్ కింద భూ అది రిటర్నబుల్ ఫ్లాట్స్ అయితే ఇస్తున్నారు కదా, ఇవన్నీ రెసిడెన్షియల్ ఫ్లాట్స్ అన్నమాట. ఈ రెసిడెన్షియల్ ఫ్లాట్స్లో ఇంటర్నల్ రోడ్స్ కానీ అవన్నీ డెవలప్ చేసి అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ప్రెసెంట్ వాటికి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ అనంతవరంలో దాదాపు ఆరు వందల యాభై ఎకరాల్లో ఈ ఎల్పిఎస్ లేఅవుట్లకు సంబంధించిన పనులు అయితే చేస్తున్నారు. ఈ రోడ్లకు సంబంధించిన అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్స్ కానీ, అలాగే ఈ అండర్ గ్రౌండ్ కేబుల్ వర్క్స్ కానీ, ఎలక్ట్రికల్ వర్క్స్ కానీ అవన్నీ చేస్తున్నారు. మధ్యలో మొత్తం డ్రైనేజ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే ఇది ఇరవై తొమ్మిది ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదున వీడియో షూట్ చేసినప్పుడు ఎల్పిఎస్ లేఅవుట్ల దగ్గర వర్క్ ఎలా జరిగిందో మీరు ఇక్కడ చూడొచ్చు. చాలా వరకు ఇక్కడ యూటిలిటీ డక్ట్స్ నిర్మాణం అయితే చేశారు కొంత భాగం వరకు.
దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి బిఎస్ఆర్ అనే కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. ఈ అనంతవరం ఎల్పిఎస్ లేఅవుట్లు Amaravati రాజధాని ప్రాంతంలో మొత్తం ఇరవై నాలుగు లొకేషన్స్ లో ఎల్పిఎస్ లేఅవుట్లు అయితే ఉంటాయి. అందులో ఇది ఒక లొకేషన్ అన్నమాట. ఇక్కడైతే చాలా వరకు వర్క్ ఫ్లో అయితే స్పీడ్ గా ఉంది. ఇప్పుడప్పుడే ఇంకా కొన్ని ఎల్పిఎస్ లేఅవుట్లకు సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి కొన్ని కొన్ని ఏరియాల్లో. ఈ అనంతవరం ఏరియాలోనే చాలా వరకు పనులు అయితే స్పీడ్ గా జరుగుతున్నాయి. ఈ ల్యాండ్ మొత్తాన్ని అయితే డెవలప్ చేసి రైతులకైతే కేటాయిస్తున్నారు కేటాయిస్తారు. ఈ డక్ట్స్ లో అక్కడక్కడ వాటర్ చేరింది, మీరు చూసారా? ఆ వాటర్ ని కూడా ప్రెసెంట్ డీ వాటర్ అయితే చేస్తున్నారు. ఎందుకంటే ఆ టైంలో కంటిన్యూస్ గా వర్షాలు పడడంతో పనుల పరంగా కొంచెం అక్కడక్కడ వాటర్, అంటే రోడ్లు నిర్మించే చోటే వాటర్ అయితే నిలిచి ఉంటుంది. ఎక్కడైతే ల్యాండ్ ఉందో ఆ ల్యాండ్ వైపు ఎక్కడ వాటర్ అయితే నిలిచి లేవు. ఇటువైపు కూడా మీరు చూడొచ్చు వర్క్ ఎలా జరుగుతుందో. ఈ ఎల్పిఎస్ లేఅవుట్లు మొత్తం టాప్ వ్యూ నుండి మీరు చూడొచ్చు ఎలా కనిపిస్తాయో. అలాగే ఇది వచ్చేసి ఎల్పిఎస్ లేఅవుట్లకు సంబంధించిన కన్స్ట్రక్షన్ సైట్, అలాగే బ్యాచింగ్ ప్లాంట్ అనమాట, బిఎస్ఆర్ అనే కంపెనీ వాళ్ళకి సంబంధించి. ఇక్కడ మెటీరియల్ కూడా చూడండి ఎంత మెటీరియల్ తీసుకొచ్చి పెట్టుకున్నారో. అంటే ఈ ఎల్పిఎస్ లేఅవుట్లో రోడ్ల నిర్మాణానికి సంబంధించిన డక్ట్స్ నిర్మాణం కోసం కానీ, అంటే కాలువకి సంబంధించిన డక్ట్స్ నిర్మిస్తారు. ఆ డక్ట్స్ కూడా ఏంటంటే క్లోజ్ అయిపోయి ఉంటాయి డక్ట్స్. అలాగే ఇది వచ్చేసి ఐదు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదున వీడియో షూట్ చేసినప్పుడు అసెంబ్లీ దగ్గర వర్క్ ఫ్లో ఎలా ఉందో మీరు చూడండి. ఈ అసెంబ్లీకి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి ఈ ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళకైతే వచ్చింది. ఇప్పుడిప్పుడే వాళ్ళు బ్యాచింగ్ ప్లాంట్ ని కూడా రెడీ చేసుకుంటున్నారు. ఒక పక్క బ్యాచింగ్ ప్లాంట్ రెడీ చేసుకుంటూను ఇంకో పక్క ఏంటంటే ఈ అసెంబ్లీ నిర్మాణానికి సంబంధించిన పైలింగ్ వర్క్స్ అయితే చేసుకుంటున్నారు. ఇక్కడ పైల్ ఫౌండేషన్ వర్క్స్ కంప్లీట్ అయిన ఏరియా అనమాట ఇది. అంటే ఒక పిల్లర్ నిర్మాణం కోసం ఇక్కడ పైల్ వర్క్స్ అయితే కంప్లీట్ చేశారు. ఈ అసెంబ్లీ నిర్మాణం మొత్తం నూట నాలుగు ఎకరాల్లో అయితే నిర్మిస్తున్నారు. ఈ అసెంబ్లీ బిల్డింగ్ ఏంటంటే బోర్లిచ్చిన లిల్లీ పువ్వు ఆకారంలో అయితే ఉంటుంది. దీన్ని జీ ప్లస్ త్రీ ఫ్లోర్స్ అయితే నిర్మించి దీనిపైన ఒక టవర్ నిర్మిస్తారు. ఆ టవరే రెండు వందల యాభై మీటర్ల హైట్ లో అయితే ఉంటుంది. Amaravati కోర్ క్యాపిటల్ ఏరియాలోనే ఈ అసెంబ్లీ అసెంబ్లీనే హైలైట్ గా అయితే ఉంటుంది. ఈ ఏరియా వైపు మొత్తం మీరు చూడొచ్చు. చాలా వరకు ఐరన్ మెటీరియల్స్ మెటీరియల్ ని తీసుకొచ్చారు. అలాగే రెండు పైల్ ఫౌండేషన్ మిషనరీస్ ఉన్నాయి. అలాగే కొత్తగా ఇంకో పైల్ ఫౌండేషన్ మిషనరీ కూడా అప్పుడే వస్తుంది.
Amaravati లోని కొండమరాజుపాలెం విలేజ్ దగ్గర ఈ అసెంబ్లీ నిర్మాణం అయితే జరుగుతుంది. ఇదంతా గవర్నమెంట్ కాంప్లెక్స్ ఏరియా అన్నమాట. అలాగే ఇది వచ్చేసి ఇరవై రెండు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదున వీడియో షూట్ చేసినప్పుడు మినిస్టర్ బంగ్లాస్ దగ్గర వర్క్ ఫ్లో ఎలా ఉందో మీరు ఇక్కడ చూడొచ్చు. మినిస్టర్స్ కోసం మొత్తం ముప్పై ఐదు బంగ్లాస్ అయితే రెడీ చేస్తున్నారు. దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ బిఎస్ఆర్ అనే కంపెనీ వాళ్ళకైతే వచ్చింది. చాలా వరకు పైన మొత్తం టాప్ ఫ్లోర్ నిర్మాణం అయితే కంప్లీట్ చేస్తారు. దీన్ని జీ ప్లస్ వన్ ఫ్లోర్స్ అయితే నిర్మిస్తున్నారు. కొన్ని బంగ్లాస్ కి సంబంధించిన పైలింగ్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. ఇది ఒక్కొక్క బంగ్లా ఆరు వేల స్క్వేర్ ఫీట్ ఏరియాలో అయితే ఉంటుంది. కొన్ని బంగ్లాస్ కి సంబంధించి పైన సెంటరింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు. అలాగే ఇది వచ్చేసి ఇరవై రెండు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదున వీడియో షూట్ చేసినప్పుడు ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ దగ్గర వర్క్ ఫ్లో ఎలా ఉందో మీరు ఇక్కడ చూడొచ్చు. చాలా మంది ఏంటంటే Amaravati లో పనులు ఆగిపోయినాయి, పనులు జరగట్లేదు అని చెప్పి కొంత ఫేక్ ప్రచారం అయితే చేస్తున్నారు. Amaravati లో పనులు ఎక్కడా ఆగలేదు, వీటికి సంబంధించిన పనులు అవి అయితే జరుగుకుంటూ వెళ్తున్నాయి. కోర్ క్యాపిటల్ ఏరియాలోని ఈ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ కానీ, ఆల్ ఇండియా ఆఫీసర్స్ టవర్స్ కానీ, అలాగే N G O officers towers, group D officers towers, అన్ని టవర్స్కి సంబంధించిన పనులు అయితే స్టార్ట్ అయిపోయి ఇంటర్నల్ వర్క్స్ అలాగే అవుట్ సైడ్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. ఈ టవర్స్ నిర్మాణంలో భాగంగా అవుట్ సైడ్ పెయింటింగ్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. ఈ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ వచ్చేసి ఎన్సిసి కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. ఈ ఏరియా మొత్తం మీరు చూడొచ్చు ఎలా ఉందో. ఇక్కడ కూడా చూడండి వర్క్ ఫ్లో ఎలా ఉందో. ఇక్కడ నుండి అలాగే ఇది ఇరవై రెండు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదున gazetted officers, non gazetted officers towers దగ్గర వర్క్ ఫ్లో ఎలా ఉందో చూడండి. చాలా మంది కార్మికులు అయితే కనిపిస్తున్నారు ఏరియా వైపు. ఇదంతా వాళ్ళకి సంబంధించిన కన్స్ట్రక్షన్ సైట్ అన్నమాట. ఈ కన్స్ట్రక్షన్ సైట్ లో అప్పుడే కార్మికులు పనులు స్టార్ట్ చేయడం కోసం అయితే వెళ్తున్నారు. ఈ gazetted officers type one, type two officers towers అన్నమాట. మొత్తం ఎనిమిది టవర్స్ అయితే నిర్మిస్తున్నారు. ఈ ఎనిమిది టవర్స్ కి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి షాపూర్జీ పల్లోంజీ అనే కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. ఇక్కడ రెండు టవర్ క్రేన్స్ కూడా రెడీ చేసుకున్నారు. ఈ టవర్స్ క్రేన్స్ ఏంటంటే టాప్ ఫ్లోర్ నిర్మాణం కోసం ఉపయోగించుకుంటారు ఆ టవర్ క్రేన్స్ ని. ఈ ఏరియా మొత్తం మీరు చూడొచ్చు. అలాగే ఈ వచ్చేసి ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్ దగ్గర ఇరవై రెండు ఆగస్టున వీడియో షూట్ చేసినప్పుడు వర్క్ ఫ్లో ఎలా ఉందో మీరు ఇక్కడ చూడొచ్చు డీటెయిల్ గా. ఈ ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్ వచ్చేసి ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. మొత్తం ఇరవై ఒక్క టవర్ల నిర్మాణం అయితే చేయాల్సి ఉంది. ఇక్కడ పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ఫ్లాట్లు అయితే ఉంటాయి. మొత్తం పద్నాలుగు పాయింట్ నాలుగు ఆరు ఎకరాల్లో ఇవి మొత్తం టవర్స్ అయితే నిర్మిస్తున్నారు. ఈ పైన మొత్తం మీరు చూడొచ్చు, ఒక టవర్ దగ్గరే ఎంతమంది కార్మికులు పనిచేస్తున్నారు.
ఇదంతా మీరు చూడొచ్చు. ఇక్కడ చాలా మంది అయితే పనిచేస్తున్నారు పైనంతా. ఈ ఏరియా కూడా మీరు చూడొచ్చు. రీసెంట్ గానే ఇక్కడ టవర్ స్క్రీన్స్ కూడా ఇన్స్టాల్ చేశారు. అలాగే ఇది వచ్చేసి ఇరవై రెండు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదున వీడియో షూట్ చేసినప్పుడు గ్రూప్ బి ఆఫీసర్స్ టవర్స్ దగ్గర సిచ్యువేషన్ ఎలా ఉందో మీరు చూడొచ్చు. అప్పుడే చా చాలా మంది కార్మికులు పనులు స్టార్ట్ చేయడం కోసం అయితే వస్తున్నారు. దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి షాపూర్జీ పల్లోంజీ అనే కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. ఇక్కడ మొత్తం ఆరు టవర్స్ అయితే నిర్మిస్తున్నారు. అంటే లాస్ట్ మంతే ఇక్కడ ఈ పెయింటింగ్ వర్క్స్ కూడా స్టార్ట్ చేశారు. అలాగే ఇంటర్నల్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. ఈ టవర్స్ దగ్గర మొత్తం వర్క్ ఫ్లో ఎలా ఉందో మీరు చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరిగే ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి నేను ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. అలాగే మంత్లీ వైజ్గా ఇలా రివ్యూ వీడియోస్ కూడా నేను చేసి పెడుతూ ఉంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.